ఈఎంఐ కట్టుకోనో ఏదో ఒకటి చేసుకొని ఖచ్చితంగా ప్రతి వాళ్ళ ఇంట్లో అయితే ఏసీ ఉంది. ఎందుకంటే చాలా ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి ఏసీ కంపల్సరీగా ప్రతి వాళ్ళ ఇంట్లో అయితే ఉంటుందండి. కానీ అది వేసుకున్న తర్వాత ఏమవుతుందంటే తలంతా, అంటే మార్నింగ్ లేచేసరికి తలంతా పట్టేయడం, ఒక అంటే పట్టేయడం అంటే ఏంటంటే టైట్గా అయిపోవడం, ఆ తర్వాత జలుబు, ముక్కంతా దిమ్మడంలాగా అయిపోవడం, ఇలా జరుగుతాయి అన్నమాట. అలా కాకుండా కొంచెం ఒళ్ళంతా కూడా అదోలా అనిపిస్తూ ఉంటుంది. ఏసీ తర్వాత వాడుకున్న తర్వాత అలా అనిపిస్తుంది ఏసీ గదిలో ఉన్నప్పుడు. అలా కాకుండా మీరేం చేస్తారంటే ఏసీ ఆన్ చేసుకున్న తర్వాత ఇలా బకెట్లో కొద్దిగా నీళ్ళు తీసుకోండి. బకెట్లో నీళ్ళు తీసుకొని అందులో మీరు నిమ్మకాయ ఒక కాయ కాకుండా ఒక బద్ద నిమ్మరసం ఆ నీళ్ళలో పిండేసుకోండి. పిండుకొని ఆ నిమ్మ చెక్క కూడా దాంట్లోనే వేసేసేయండి, ఏం పర్వాలేదు. ఆ రసం పిండేసిన తర్వాత దాని తర్వాత కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు వేసుకుంటే ఇది కల్లుప్పు కొద్దిగా ఉన్న లవంగం మొగ్గలు, కల్లుప్పు వేయకపోయినా పర్వాలేదు కానీ లవంగం మొగ్గలు మాత్రం ఖచ్చితంగా వేయండి. అప్పుడు మీకేంటంటే ఆ ఏసీ నుంచి వచ్చిన గాలి మనకి ఈ మనం నైట్ అంతా ఉన్నా కానీ మనకి తలంతా పట్టేయడము, అదొకలాగా తల నొప్పి రావడము, ముక్కు పట్టేయడం ఇలాంటివి ఏం జరగవండి. మనం బయట చల్లగాలికి ఎలా ఉంటామో, అంటే బయట నుంచి వచ్చే ఫ్రెష్ గాలికి ఎలా ఉంటామో అదే విధంగా ఉంటుంది. మీరు ప్రతిరోజు ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. కాకరకాయ తీసుకున్నప్పుడు చాలామంది కూడా కడిగేటప్పుడు మామూలుగా నీళ్ళల్లో కడిగేస్తూ ఉంటారు. అలా కాకుండా కొద్దిగా ఉప్పు వేసి నీళ్లు వేసి ఆ నీళ్ళల్లో కాకరకాయలు 5 నిమిషాలు నానబెట్టుకుంటే ఎంత మురికి వస్తుందంటే నేను మీకు చూపిస్తాను చూడండి. మామూలు నీళ్ళల్లో కడిగితే మాత్రం మురికి అన్నది మనకు కనిపించదు. ఇలా ఉప్పు నీళ్ళల్లో కాకరకాయలు కడిగితే వెంటనే మురికి మొత్తం బయటకు వచ్చేస్తుంది. కాకరకాయలు మొత్తం కూడా నీట్గా తయారైపోతాయి. ఎప్పుడు చేసినా కానీ నేను ఈ విధంగానే చేస్తాను, మురికి మొత్తం బయటికి కనిపించేస్తుందండి. చాలామంది ఉప్పు వేయకుండా నీళ్ళల్లోనే కడుగుతూ ఉంటారు. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి ఈసారి. షూ మనం ఉతుక్కుంటాం. షూ ఉతుక్కున్న తర్వాత అది ఎండకి ఆరబెట్టుకునేటప్పుడు చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. లోపల వైపు ఆరవు, లేదా పక్క సైడ్లు ఆరవు. ఒక్కొక్క ఎక్కడైతే అది ఎండ తగులుతుందో ఆ ప్రదేశంలోనే ఆరతాయి, లోపల సైడ్ అయితే ఆరవు. చాలామందికి అవసరం ఉంటుంది అదే రోజు కావాలి అని చెప్పి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే నాలుగు వైపులా కూడా ఆరాలి అంటే నేను చెప్పిన విధంగా చేయండి. హ్యాంగర్ ఉంటుంది కదా మన ఇంట్లో, హ్యాంగర్ మనం బట్టలు పెట్టుకుంటాం, శారీస్ అవి పెట్టుకునే హ్యాంగర్ ఉంటుంది కదా, దానికి 2 సైడ్స్ ఇస్తారండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే షూకి బ్యాక్ సైడ్ మనకి ఇలా ఒకటి ట్యాగ్ లాగా ఇస్తారు. ఆ ఎదురిచ్చినవి లేసులు, వెనక ఒక ట్యాగ్ లాగా ఇస్తాడు. దానికి మీరు ఏం చేస్తారంటే 2 షూలు కూడా ఇలా హ్యాంగర్కి తగిలిచ్చేసుకోండి, ఆ పక్క ఇంకొక షూ ఈ పక్క. అప్పుడు హ్యాంగర్ మీరు ఎక్కడ తగిలించుకున్నా కానీ, దండాన్ని తగిలించుకున్నా, గ్రిల్స్కి తగిలించుకున్నా, అదేమవుతుందంటే నాలుగు వైపులా కూడా చక్కగా ఎండిపోయి మీకు టైంకి అవి అందుతాయి అన్నమాట. ఇబ్బంది ఏమీ ఉండదు, పడిపోతాయి అన్న బాధ కూడా ఉండదు. మనం నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. మనం ఏదైనా తెచ్చుకున్నప్పుడు, ఇప్పుడు నుటెల్లా కానీ లేదా హనీ కానీ ఏదైనా మనం తెచ్చుకున్నప్పుడు దానికి ఒక పేపర్ స్టిక్కర్ అంటిస్తారు కదా, అది మనం తీసేటప్పుడు ఆ స్టిక్కర్ అసలు చాలా వరకు తీయలేం, అంటుకొని దానికే ఉండిపోతుంది. అలాంటప్పుడు చూడ్డానికి బాగోదండి, ఖరాబ్ అయిపోయినట్టుగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే వంట నూనె ఉంటుంది కదా మన ఇంట్లో, మనం వంట చేసుకునే నూనె ఆ పేపర్ మీద జస్ట్ అలా రాయండి అంతే. పేపర్కి ఎక్కువ పూయకుండా అలాగ పేపర్ వరకు రాసుకోండి అంటే విధంగా. ఆ తర్వాత హెయిర్ డ్రైయర్ తీసుకోండి. మనం హెయిర్ ఆరబెట్టుకుంటాం కదా, ఆ డ్రైయర్ తీసుకొని ఆ ఆయిల్ ఎక్కడైతే మనం రాసామో దానికి తగిలేటట్టుగా ఒక 2 నిమిషాలు చుట్టూరు తిప్పుతూ దానికి ఆ వేడి అన్నది తగిలించండి, చాలు అంతే. పేపర్ ఏంటంటే మనం తీయకుండానే అదే ఊడి వచ్చేస్తుందండి. కొద్దిగా అంటే కొద్దిగా కూడా సీసాకి పేపర్ అన్నది ఏమాత్రం అతుక్కోదు. అది ఏం సీసా అన్నది కూడా తెలియదు అనమాట. నేను ఇప్పుడు తీసి చూపిస్తానుగా, మీరు చూడండి. చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఈసారి ట్రై చేయండి. గమ్ము కూడా మనకి సీసాకు అంటుకోదు, వెంటనే మొత్తం వదిలేస్తుంది. నూనె పెట్టి ఇలా హెయిర్ డ్రైయర్తో ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేస్తే మంచి మంచి వీడియోస్ వస్తాయి, మీకు ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. ఇప్పుడు
ఇప్పుడు వాషింగ్ మిషన్ ఉంటుంది కదండి, వాషింగ్ మిషన్కి మనకు వేస్ట్ వాటర్ కానీ, అంటే చిన్నపిల్లల కాయిన్స్ కానీ ఏవైనా కానీ ఇందులో మనకి స్టోర్ అయి ఉంటాయి. అవి మనం తీసుకోవాలి. ఎప్పుడైనా చిన్న రిపేర్ అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకి వాటర్ అంతా జాడించడం అయిపోతుంది కానీ పిండదు. అలా పిండనప్పుడు మీరు కంగారు పడిపోకుండా ఇలాంటిది మన కింద ఇస్తారు కదా, అది ఓపెన్ చేసి చెక్ చేసుకుంటే అందులో కొంచెం మనకు అడ్డుపడతాయండి. కర్చీఫ్స్ కానీ చిన్న చిన్న వేస్తూ ఉంటాం కదా, నాప్కిన్ అలాంటివన్నీ, అవి అడ్డుపడడం వల్ల మనకి ఒక్కొక్కసారి పిండదు. కంగారు పడకుండా మీరు ఇది తీసుకుంటే ఇందులో మనకి చెత్త ఉంటే బయటకు వచ్చేస్తుంది. కానీ ఆ తీసుకునేటప్పుడు మీరేం చేస్తారంటే, ఇప్పుడు నాకు ఇది వాష్ ఏరియా కాబట్టి ఇక్కడ నేను నీళ్ళు ఇటు పోనిస్తున్నాను, నాకు ఇబ్బంది లేదు. వాష్ ఏరియా కాకుండా కొంతమంది మామూలుగా చక్కగా ఇంట్లో ఒక మూల అంటే చిన్న బాల్కనీ ఉంటుంది చూసారా, అక్కడ పెట్టుకుంటారు. అలాంటప్పుడు ఇల్లంతా మనకి వాటర్ అయిపోయిందంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి, క్లీన్ చేసుకోలేము. ఇప్పుడు నేను అది ఎలాగా అన్నది మీకు చూపిస్తాను సింపుల్గా, చాలా ఈజీ పద్ధతిలో. ఇది ఒక ఇప్పుడు మూత తీసాను కదా, తీసి మనం ఎప్పుడు మీకు తెలిసే ఉండొచ్చు ఇలా తిప్పుకుంటాం కదా, జస్ట్ తిప్పేటప్పుడు కొద్ది గట్టిగా ఉంటుంది కానీ వచ్చేస్తుంది. ఇప్పుడు నాకు నీళ్ళు వస్తున్నాయి. మీరేం చేస్తారంటే ఇదిగోండి ఇలాంటి బాటిల్ ఒకటి ఉంటుంది కదా, వేస్ట్ బాటిలే, మన ఇంట్లో వేస్ట్ బాటిల్ ఉంటుంది కదా, వేస్ట్ బాటిల్ తీసుకొని ఇదిగోండి ఇక్కడే కట్ చేసేసుకోండి. ఇక్కడికి నేను కట్ చేసి తెస్తాను, ఒక్క నిమిషం ఉండండి. ఇదిగోండి, ఇలా కట్ చేసి తీసేసుకోండి. కొంచెం ఎక్కువ ఓపెన్ బాగా ఉంటుంది కదా. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా ఇది మనకి బయటికి కూడా వచ్చేస్తుంది, ఇది ఇబ్బంది ఏమి ఉండదు, ఇది కూడా బయటకు వస్తుంది. కానీ నాకు అవసరం లేదు, నేను తీయగలను, ప్రతిసారి నేను అలానే తీస్తూ ఉంటాను. అందుకని ఇప్పుడు మామూలుగా మీ ఇంట్లో అనుకోండి, అంటే ప్లేస్ లేదు, అలాంటప్పుడు ఏం చేస్తారంటే సింపుల్గా ఇదిగోండి ఈ డబ్బా ఇలా పెట్టుకోండి. పెట్టుకొని వాటరు మనకి వస్తాయి కదా, తెలుస్తుంది కదా, మనం తీసేటప్పుడు సన్నగా దార పడుతూ ఉంటుంది. అది ఒకేసారి మీరు తీసేటప్పుడు ఇదిగోండి ఇలా పెట్టేసేయండి. దాని కిందకి మీరు ఇలా పెట్టేస్తే వాటర్ మొత్తం కూడా మీకు ఈ డబ్బాలోకే వస్తాయి. మీ ఇంట్లో అంటే చిన్న చిన్న బాల్కనీలు ఉన్నప్పుడు ఆ ఇబ్బంది ఉండదన్నమాట. వాటర్ మొత్తం నాకు ఇందులోకే పడుతున్నాయి, ఎంత వాటర్ ఉంటే అంత. ఇదిగోండి చూసారుగా, వాటర్ అయితే అయిపోయినంత వరకు నేను ఇలా ఉంచుకున్నాను. నాకైతే అక్కడ చూడండి ఆగిపోయినాయి, ఒక్కొక్క డ్రాప్ ఏమో పడుతుంది. ఇదిగోండి ఇలా వేస్ట్ వాటర్ నాకు కొద్దిగా ఉన్నాయి, ఎందుకంటే నేను మొన్నే క్లీన్ చేశాను, అందుకని నాకు వేస్ట్ వాటర్ అంటూ లేదు, చెత్త కూడా లేదు. చూసారు కదా, నేను ప్రతి నెలకు ఒకసారి క్లీన్ చేస్తూ ఉంటానండి. అయినప్పటికీ కూడాను నాకు చిన్న చిన్న దారాలు అలాంటివి ఇవ్వండి ఇలా అంటుకొని ఉంటే నాకు వాషింగ్ మిషన్లో చాలా చిరాగ్గా అనిపిస్తుంది. అందుకని నేనేం చేస్తానంటే నెలకు ఒకసారి ఖచ్చితంగా తీసేసి దీన్ని క్లీన్ చేసుకుంటా. మనకు చిన్న చిన్నగా బట్టలు కూడా నీట్గా ఉండవు పెద్దగా, అనుకున్న విధంగా బట్టలు కూడా చక్కగా నీట్గా ఉతకాలి అంటే ఇది నీట్గా ఉండాలండి. ఆ లోపల చూసారు కదా, మీకు కొద్దిగా జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఆ లోపల ఏమైనా మాకు కాయిన్స్ కానీ ఏమైనా అడ్డుపడిపోయినా, నాప్కిన్ చిన్న చిన్నవి పిల్లలవి అవన్నీ కూడా మీరు కంగారు పడకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చక్కగా మీకు వచ్చేస్తాయి బట్టలు. వాషింగ్ మిషన్లో రిపేరు కావాలి అంటే టైం పట్టేస్తుందండి, మనకి వర్కర్స్ రావట్లేదు చాలా. అంటే కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసుకుంటే వాళ్ళ హెల్ప్ లైన్ తీసుకొని మనము చాలా వరకు టైం వేస్ట్, అంటే టైం చాలా వరకు ఖరాబ్ అయిపోతుంది. మీరు ఈ విధంగా చిన్న చిన్న మన ఇంట్లో మనమే ట్రై చేసుకోవచ్చు. మీకు నేను ఇప్పుడు చూపించాను కదా, ఏమైనా చెత్త ఉందా? లేదు. అయినప్పటికీ కూడా మళ్ళీ నేను ఒకసారి ఇందులో నీళ్ళు పోసి మీకు చూపిస్తాను, ఆగండి. నేను ఇప్పుడు బాల్కనీలో ఉన్నాను కాబట్టి ఇలా చక్కగా ఇలా ఫ్రీగా నీళ్ళు పోసేసుకుంటున్నాను, ఏమైనా చెత్త ఉంటే బయటకు వచ్చేస్తుంది అని చెప్పేసి. అప్పుడు ఇప్పుడు మీకు లోపల ఇల్లు అనుకోండి కుదరదు కదా, అప్పుడు ఇలాంటి డబ్బా ఇంకొకటి తీసుకొని అక్కడ సేమ్ కట్ చేసి పోసేటప్పుడు ముందుగా ఇలాంటి ఉంటుంది కదా, ఓపెన్ చేసి పెట్టి దాన్ని పెట్టుకొని ఇటు నుంచి మీరు దాన్ని పోసేసుకున్నారనుకోండి, వాటర్ అన్నీ ఇందులోకే వెళ్తాయి. చాలా సింపుల్ అండి, చిన్న చిన్నవే, ఎక్కువ కాదు. కాకపోతే మనం కొంచెం టైం కేటాయిస్తే మన పని మనకు చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదండి, నాకు ఏమి అడ్డుపడలేదు. ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను డ్రమ్ కూడా క్లీన్ చేస్తున్నాను, ఒక్కసారి చూడండి. మళ్ళీ మీరు ఎప్పట్లాగానే ఇది క్లీన్ చేసుకొని టైట్గా మీరు ఎలా అయితే పెట్టుకుంటారో ఎప్పుడు పెట్టుకునే విధంగా టైట్గా పెట్టేసేయండి. ఇది కొంచెం టైట్ ఉంటుంది, అది టైట్ ఉన్నా లేకపోయినా మనం టైట్ తిప్పాలి.
నేనైతే టైట్గా తిప్పేశాను, ఇది కూడా క్లోజ్ చేసాను. చాలామంది కూడా డ్రమ్ క్లీనింగ్కి రకరకాల పౌడర్స్, లిక్విడ్స్ ఖరీదైనవి వాడుతూ ఉంటారు. నేను ఇప్పుడు కాదండి, ఈ మిషన్ మాకు చాలా సంవత్సరాల నుంచి యూస్ చేస్తున్నాము. నేను ఎప్పుడూ కూడా అసలు డ్రమ్ క్లీనింగ్కి నెలకు ఒకసారి నేను డ్రమ్ క్లీన్ చేస్తాను. మన వాష్ ఏరియాలో ఉన్న అంటే మ్యాట్స్ కూడా నేను ఫస్ట్ నీళ్ళల్లో తడిపేసి, సర్ఫేస్ కొద్దిగా నీళ్ళలో తడిపేసి నానిన తర్వాత ఒక్కసారి జాడిచ్చి మళ్ళీ ఇందులోనే వేసుకుంటాను. వేసిన తర్వాత డ్రమ్ క్లీన్ చేస్తాను ప్రతి నెల కూడా. ఎందుకంటే అవి మ్యాట్స్ వేసిన తర్వాత మళ్ళీ మనం బట్టలు వేయం కదా. అప్పుడు నేనేం చేస్తానంటే ఇలా నిమ్మకాయ ఒకటి తీసి అందులో వేసేస్తానండి. ఒక్క బద్దే వేస్తాను, మళ్ళీ రెండు బద్దలు కూడా వేయను. ఒక నిమ్మకాయకి ఒక బద్దే వేసేసి నేను డ్రమ్ క్లీనింగ్ పెట్టేస్తాను. మాకైతే 2 గంటల 5 నిమిషాలు పడుతుంది డ్రమ్ క్లీనింగు. నేను ఆ నిమ్మకాయ ఒక్కటే వేసేసి డ్రమ్ క్లీన్ పెట్టేస్తానండి. 2 గంటల తర్వాత చూడండి, ఏదైనా నాకు చెత్త అక్కడక్కడ కొద్దిగా కనిపిస్తుంది. అంటే మ్యాట్స్ వేసాను కాబట్టి నాకు కొద్దిగా చిరాకు అనిపించి అక్కడక్కడ చెత్తలాగా ఉంది కదా, సరే డ్రమ్ క్లీన్ చేసేద్దామని చెప్పేసి నేను డ్రమ్ క్లీన్ చేద్దామని ఇప్పుడు ఇది కూడా ఏమైనా ఇందులో ఏమైనా మనకేమైనా చెత్త ఏమైనా అడ్డుపడిందేమో అని ఇప్పుడు అది కూడా తీసాను, అడుగునున్నది మీకు చూపించాను కదా. ఇప్పుడు డ్రమ్ కూడా క్లీన్ చేసుకుంటాను అంతే. నేను జస్ట్ నిమ్మకాయ వేసి డ్రమ్ క్లీన్ చేస్తాను, ఇంకేం చేయను. చాలా నీట్గా ఉంటుంది. మీరు అనుకుంటారేమో నిమ్మకాయ వేస్తే పాడైపోతుందని. నేను ఇన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నాను. డ్రమ్ ఎక్కడైనా మీకు ఎక్కడైనా తుప్పు పట్టడం కానీ ఏదైనా అసలు ప్రాబ్లం ఉందా అండి? లేదు. నిమ్మకాయ వేసే నేను చేస్తున్నాను, నేనే సాక్ష్యం. ఎందుకండి ఇంకా రకరకాల లిక్విడ్స్ పౌడర్స్ అవసరమే లేదు. చాలా నీట్గా అయిపోతుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది.
ఇదిగోండి చూస్తున్నారు కదా, నేను ఈకో డ్రమ్ క్లీన్లో పెట్టేశాను. నాకు వచ్చేసరికి టైము ఆల్రెడీ నేను ఒక 2 మినిట్స్ అయిందిలేండి పెట్టి. ఇప్పుడు గంట 59 నిమిషాలు చూపిస్తుంది. వాటర్ కూడా, హాట్ వాటర్ కూడా చూడండి ఎంత తీసుకుంటుందో. 60 డిగ్రీస్లో మనకి హాట్ వాటర్ తీసుకొని డ్రమ్ క్లీన్ చేస్తుంది అనమాట. ఇబ్బంది ఏమీ లేదు.
అలాగే ఇంటికి కొత్త చీపుర్లు తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే వెంటనే పొట్టంతా దులపడం కోసం డాబా పైకి కానీ బయటకు కానీ ఆరు బయటకు కానీ వీళ్ళు దులుపుతూ ఉంటాం. అంటే చెత్త పొట్టులాగా వస్తుంది, రాలుతాయి కాబట్టి. అలా కాకుండా అసలు మీకు చెప్తాను చూడండి, ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను తీసుకున్నాను చీపుర్లు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ప్లాస్టిక్ది మనకిచ్చి మేక్ కొడుతూ ఉంటారు. అదేంటంటే మనం ఊడ్చేటప్పుడు ఒక వారమే ఉంటుంది, తర్వాత అది మొత్తం ఊడిపోయి పుల్లలు బయటికి రావడం, చీపురు కుంచు కూడా ఊడిపోవడం, జారిపోవడం జరుగుతూ ఉంటాయి. కనీసం ఒక 2 నెలలైనా కానీ చీపురు రాదు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే నేను చెప్పిన విధంగా మీరు చేయండి. ముందు స్టవ్ ఆన్ చేయండి, కొద్దిగా సేపు అలా గ్యాస్ వదిలేసేయండి, వేడెక్కుద్ది. ఆ వేడెక్కింది అనుకున్నప్పుడు మీరు స్టవ్ కట్టేసేయండి. కట్టేసి ఈ చీపురికి ఉన్న కుంచు ఉంది చూసారా, స్టవ్ కట్టేసేయండి, స్టవ్ ఆన్లో పెట్టొద్దు. ఆ కుంచె ఉంది కదా, ఆ కుంచె ఆ వేడి ఆ చీపురికి తగలనివ్వండి, అంతే సింపుల్. పొట్టు మీరు ఏం చేయవసరం లేదండి, దానంతలా అదే రాలిపోద్ది. ఇంకా ఎక్కడైనా మనకు కొద్దిగా ఉంది అంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేయండి. చీపురి చాన్నాళ్ళు వస్తుందండి మీకు.
ఊరికూరికే రాలిపోవడం, పీసులు ఊడిపోవడం, పుల్లలు జారిపోవడం ఇలాంటివి ఏమీ జరగవు. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకున్నాను, ఎందుకంటే మనం ఇంకా ఉంటుంది కదా, ఎంతైనా పొట్టు ఉంటుంది. ఆ పొట్టు ఇంట్లో రాలకుండా ఒక క్లాత్ తీసుకొని దానికి దువ్వెన, పెద్ద పళ్ళ దువ్వెన ఉంటుంది, చిన్న పళ్ళ దువ్వెన కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి దువ్వెన తీసుకొని మీరు తల దువ్వుకున్నట్టుగానే ఆ కుంచెను మొత్తాన్ని దువ్వేసేయండి రెండు చీపిర్లకి కూడా. అప్పుడు మీరు చూడండి ఆ పొట్టు ఎంత రాలుతుందో నేను మీకు చూపిస్తాను. మామూలుగా అయితే నేలకేసి కొడితే చీపిరి పాడైపోద్దండి పొట్టు. ఊరికే అంటే మనం అలా కొట్టేస్తూ ఉంటే చీపిరి పాడైపోద్ది. అలా కాకుండా మీరు ఈ విధంగా ట్రై చేయండి. పొట్టు చూడండి ఎంత వచ్చిందో నేను చూపిస్తున్నాను. అందుకే చున్నీకి తీసుకున్నాను. ఈ పొట్టు అంతా మన ఇంట్లో మొత్తం గాలికి ఎగిరిపోద్ది. మనం ఇటు తుడిస్తే అటు, అటు తుడిస్తే ఇటు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇది వినదు మాట. అందుకని ఇలా క్లాత్లో వేసుకుని బయటికి తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ మీరు స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించిన తర్వాత స్టవ్ ఆన్లోనే పెట్టుకోండి. ఆన్లో పెట్టి నేను ఇందాక మీకు మేకిచ్చాడు ప్లాస్టిక్ తీస్తాడు గొట్టం లాంటిది అని చెప్పాను చూసారా, దానికి ఈ సెగ చూపించండి. ప్లాస్టికే కాబట్టి కరుగుతుంది, మనం సెగ చూపించంగానే కరుగుతుంది. అలా కరిగిన తర్వాత అంటే కొద్దిగా వేడి తగలాలి, అంటే మెత్తపడాలన్నమాట. అది గట్టిగా ఉంటుంది కదా ఇప్పుడు ప్లాస్టిక్, అది మెత్తపడిపోవాలి. అంత వేడి మీరు చూపించుకోండి. కొంచెం దూరం పెట్టుకొని జాగ్రత్తగా చేయండి. మంట సిమ్లో పెట్టండి, హైలో అస్సలు పెట్టద్దు. ఇప్పుడు కొంచెం మెత్తపడింది అనుకున్నప్పుడు మీరు స్టవ్ కట్టేసుకోవచ్చు. నాకైతే మెత్తబడిపోయిందండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని దాన్ని రెండు చేతులతో నొక్కండి గట్టిగా. నొక్కితే ఈ ప్లాస్టిక్ ఉంది కదా, కరిగింది కదా, అది వెళ్ళి చీపురికి చల్లారిన తర్వాత అంటుకుంటుంది. వేడి మీద అయితే అంటుకోదు. చల్లారిపోయిన తర్వాత మీరు చూడండి చీపురికి అతుక్కుపోయిద్ది అనమాట. ఇప్పుడు పుల్లలు బయటికి రావు, మీకు చీపురి నుంచి ఆ ప్లాస్టిక్ జారిపోదు, ఇబ్బంది ఏమీ ఉండదండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఏ టిప్ మీకు నచ్చిందా అని.